పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో అపవిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. పట్టణంలోని రెండు పురాతన ఆలయాలను లక్ష్యంగా చేసుకుని దుండగులు చోరీకి పాల్పడ్డారు. పట్టణంలోని శివాలయం అలాగే వేణుగోపాల స్వామి గుడిలో దొంగలు హుండీలను పగలగొట్టి అపహరించుకుపోయారు. ఈ రెండు ఆలయాలు చారిత్రక ప్రాధాన్యత కలిగిన కావడంతో ఈ చోరీ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం సృష్టించింది. రాత్రి వేళలో ఆలయాల తలుపులు పగలగొట్టి లోపలికి ప్రవేశించిన దొంగలు భక్తులు సమర్పించుకున్న కానుకలు ఉండే హుండీలను ఎత్తుకెళ్లారు. దొంగతనానికి పాల్పడిన విధానం, వారి ముఖాలు ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలో స్పష్టంగా రికార్డయ్యాయని పోలీసులు తెలిపారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా కేసు నమోదు చేసి నిందితులను పట్టుకునేందుకు గాలింపు చర్యలు చేపట్టామన్నారు. ఈ చోరీ ఘటనపై స్థానిక భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పట్టణంలో పురాతన ఆలయాలకు కూడా రక్షణ కరువైందని వాపోయారు. తక్షణమే దొంగలు పట్టుకుని హుండీలను, ఆలయ సొమ్మును తిరిగి స్వాధీనం చేసుకోవాలని డిమాండ్ చేశారు. గతంలో కూడా సత్తెనపల్లిలో దొంగతనాలు జరిగాయని, వాటికి సంబంధించిన వీడియోలు కూడా ఉన్నాయన్నారు. పోలీసులు సీసీ కెమెరాల దృశ్యాలను పరిశీలిస్తున్నారని పేర్కొన్నారు. అయితే సత్తెనపల్లిలో చోటు చేసుకున్న ఈ వరుస దొంగతనాల పట్ల ప్రజల్లో భయాందోళన నెలకొంది. దోషులను త్వరగా పట్టుకోవడంతో పాటు ఆలయాలకు భద్రతను పెంచాలని ప్రజలు కోరుతున్నారు.
ఇది తీశారే, పక్క పెట్టాడు. సీసీ కెమెరా మొత్తం కట్ చేశాడు, కట్ చేశాడు, కట్ చేశాడు,
ఇది అది రెండు తీద్దాం సార్.
మేడం గారు నమస్తే అమ్మా. అవునమ్మా, రాత్రి దొంగలు పడ్డారు. శివాలయంలో పడ్డారు, వేణుగోపాల స్వామి గుడిలో పడ్డారు. హుండీలు అసలు కట్ చేశారు మేడం మిషన్లో పెట్టి. ఉన్నాయి, సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి అక్కడ కూడా. ఏ.
ఇట్రా భయ.